Nattikumar గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
Nattikumar గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్యాషన్తో రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఏదో సమగ్ర మార్పులు చేయాలని, లేకపోతే ఎంతో కొంత ప్రజాసేవ చేయాలని చాలా ప్రగాఢంగా అనుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఆయన కింద పలు శాఖలు ఉన్నాయి. ఇన్ని పనులు అన్నీ పెట్టుకొని ఆయన ఈ రోజు దాకా చూస్తుంటే ఇవన్నిటిని గాలికి వదిలేసి ప్రతి చోట గుళ్ళకు తిరగడం ఒకటి బాగా ఎక్కువైపోయింది. అంటే మొన్నటిదాకా అంతకుముందేమో ఇది సనాతన ధర్మం అని చెప్పి కొన్ని చేశారు. ఇప్పుడేమో నార్త్ సౌత్ ఇండియాలో ఉన్న గుళ్ళన్నిటి కూడా ఆయన ఇది యాత్ర చేస్తా ఉన్నారు. ఏంటి సార్ అంటే ప్రజలేమో మీకు అధికారం ఇచ్చి ప్రజల్ని బాగు కోసం చూడమంటే మీరు అవన్నీ వదిలేసి బీజేపీ ఎజెండాని భుజాల మీద వేసుకొని మోస్తున్నట్టయితే కనపడుతుందని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారు. మీరు ఎలా చూస్తారు సార్ దీన్ని?
ఇప్పుడు ఒకటండి, మళ్ళా నేను మళ్ళా చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ వేరు వేరు కాదు. టాప్ బీజేపీలో టెన్ మెంబర్స్లో మూడో నాలుగో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, దాంట్లో నో డౌట్. మీరు దాన్ని ఆ దాన్ని మాత్రం మనం మీరు ఎక్కడ కూడా తప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం, మీకు పవన్ కళ్యాణ్ గారికి deputy cm ఇచ్చారు, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇచ్చారు, ఆయనకి అటవీ శాఖ మంత్రి ఇచ్చారు, ఆయనకి ఆటోమేటిక్గా మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ ఇచ్చారు. అయితే నేను ఏమడుగుతున్నానంటే మొత్తం టోటల్గా ఆయన ఆయన లేకపోతే అసలు జనసేన ఉందా లేదా అన్నట్టు అనిపిస్తుంది. ఆయన వస్తూనే మళ్ళీ అడవాడు కనబడుతుంది, తర్వాత లేకపోతే అడవాడు సెకండ్ పార్టీ నాయకుడు రన్ చేసే నాయకుడు కనబడట్లేదు. ఇప్పుడు ఆయన ఎక్కడో గుడికి వెళ్ళారు, ఓకే దర్శనంకి వెళ్ళారు, దేవుడి దర్శనంకి వెళ్ళారు, దేవుడి దర్శనం కోసం మనం ఆయన వెళ్ళారు కాబట్టి మనం దానికి ఇంకో ఇంకొక వ్యక్తి ఉండాలి ఇక్కడ. ఇప్పుడు మన ఎవరు నాగబాబు గారు, కందుల దుర్గేష్ గారు, లేకపోతే మనోహర్ గారు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు రన్ చేయాలి. అంటే లైమ్ లైట్లోకి రావడానికి ఎవరు అవ్వట్లేదు అక్కడ. అంటే నా ఇది నేను మాట్లాడిన మాట కాదు, జనాలు అంటున్న మాట ఇది. ఇప్పుడు నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయ్యారు. ఆయన శాఖలో ఏ ఎంత దాకా ఇప్పుడు డెవలపింగ్ చేసుకొచ్చారు, ఎంత దాకా ఆఫీసర్లకి ఇప్పుడు దిశానిర్దేశం చేశారు, అసలు ఆఫీసర్లో పంచాయతీరాజ్ శాఖలో గత తొమ్మిది నెలల నుంచి ఏ మార్పులు చేర్పులు జరిగాయి, మనకి ఇన్కమ్ ఎక్కడ పెరిగింది, ఎక్కడ తగ్గింది, గత పాలకులకి ఇన్కమ్ ఎంత ఉంది పంచాయతీలో, ఇప్పుడు ఇన్కమ్ ఎంత ఉంది, ఇప్పుడు మొత్తం పదమూడు వేల రెండు పంచాయతీల్లో ఇప్పుడు ఇన్కమ్ ఏమైనా పెంచామా, మనం ఏమైనా బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నామా, లేకపోతే ఇంకా అప్పు తీసుకొస్తున్నామా, దీన్ని అన్నింటికి పరిశీలించవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారే పంచాయతీని కానీ దిశానిర్దేశం చేయకపోతే ఇక జీవితంలో పంచాయతీరాజ్ మాత్రం ఎవరు చేయలేరు. ఎందుకంటే పంచాయతీరాజ్ అంటే చాలా చాలా పెద్ద, కొన్ని వందల వేల కోట్ల రూపాయలు సంస్థ వచ్చేది, ఇన్కమ్ వచ్చేది. ఆ ఇన్కమ్ని దోచుకుంటున్నారు.
దాచుకుంటున్నారు చాలా మంది. అక్కడ ఆఫీసర్లు అవ్వచ్చు, మేబీ దానికి సపోర్టెడ్ పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు. ఇది నేను ఒకటే చెప్తున్నా, మనం అక్కడ ఎందుకు ప్రక్షాళన చేయలేకపోయామా అనేది ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు ఆయన ఇంకా తొమ్మిది నెలలు అయినా కూడా ఇంకా ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఒక ప్రశ్న. ఇది ఇది ఒక ప్రశ్న అయితే మొత్తం గంధపు చెక్కలన్నీ కూడా ఎర్రచందనం అనేది మొత్తం టోటల్గా దోచుకున్నారు, దాచుకున్నారు. చాలా మంది జైల్లో ఉన్నారు, కొన్ని వేల కోట్లు ఆక్షన్ వేయాల్సిన అవసరం ఉంది, ఎంతో మందిని పట్టుకోవాల్సిన అవసరం ఉంది. దిమ్మలు తీసుకెళ్లే కూలీలు కాకుండా నాయకులు పట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి అది దాని మీద ఎంత దాకా ప్రక్షాళన చేశారు, ఎలా తీసుకొచ్చారు? ఈ రోజు అడవిలో నుంచి మొత్తం టోటల్గా వన్యప్రాణులు బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చి వాటర్ లేక, నీళ్ళు లేక, వాళ్ళ తిండి లేక బయటకు వచ్చి ఆ మొత్తం టోటల్గా అలిపిరి కాలినడక మధ్యలో వచ్చి చిరుతలు కానీ ఇంకోటి కానీ జంతువులు బయట ఉంటున్నాయి అంటే కారణం ఏంటో తెలుసండి? అక్కడ అడవిలో వాళ్ళకి ఆ రక్షణ లేదు. అడవిలో వాళ్ళకి మొత్తం టోటల్గా అక్కడ దిమ్మలు కొట్టేస్తూ ఉంటే అక్కడ ఆకలితో అలమటించిపోతూ నీరు నేను నీరు లేక నీళ్ళు లేక అవి బయటకు వస్తున్నాయి, భయ భయప్రాంతులు బయటకు వస్తున్నాయి. అది కావాలని బయటకు వచ్చేది కాదు. దాన్ని మనం ఎందుకు అడవిని మనం ఎందుకు సంరక్షణ చేయలేకపోతున్నాం? అటవీ శాఖని ఎందుకు మనం కరెక్ట్గా తీసుకురాలేకపోతున్నాం? ఈ తొమ్మిది నెలల్లో మనం ఏం చేసాం? ఈ రోజు మొత్తం టోటల్గా ఈ తొమ్మిది నెలల్లో ఎక్కడ చూడండి చిరుత వచ్చింది, చిరుత వచ్చింది, ఒకరు చంపింది, ఒకరు ఇచ్చేసిందని చెప్పుకుంటూ వస్తున్నాం. దానికి ఎందుకు మనం ఫుల్ స్టాప్ పెట్టలేకపోతున్నాం? ఇదొకటి. రెండోది, అకిరా గారిని రాజకీయాల్లోకి తీసుకొస్తారా తీసుకురారా అనేది, ఆయన సినిమాలోకి వస్తాడా అనేది అది అకిరా గారి ఇష్టం అది. ఎందుకంటే రాజకీయాల్లోకి అయితే రాడు, కానీ ఒకవేళ సినిమాకు తీసుకొస్తే తీసుకురావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు కూడా అందరూ కూడా family members, mega family members అందరూ కూడా ఆ అబ్బాయి హీరో హీరో హీరోగా రావాలి లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్గా రావాలని కోరుకుంటున్నారు. ఇది నేను కాదని చెప్పట్లేదు. రాజకీయంగా కొంతమంది బయట ఏమనుకుంటున్నారంటే Chandrababu naidu గారికి ఆయనకి ఎక్కడ ఈయన చెప్పే ఈయన ఈయన ఏదైతే చేద్దాం అనుకుంటున్నాడో ఆ ప్రోగ్రాంలో కొన్ని అడ్డంకులు తగులుతున్నాయి. ఆయన చెప్పిన ఆఫీసర్లు ఈయన మాట వినట్లేదు, కొంతమంది వినట్లేదు మాటలు. కనుక అది పవర్స్ అనేది కొంచెం Chandrababu naidu గారు పట్టించుకోవట్లేదు అనేది, ఆఫీసర్ల మీద చర్య పట్టించుకోవట్లేదు అనేది ఒక అభియోగం కూడా ఉంది. రెండోది, రేషన్ బియ్యం మీద ఆయన వచ్చి డైరెక్ట్గా సీజ్ the ship, Manohar గారు వచ్చి అరే సీజ్ the container అంటేనే కానీ యాక్షన్ తీసుకోలేదు. ఆఫీసర్లు మాట వినట్లేదు. మాట వినలేనప్పుడు ఆ జిల్లా కలెక్టర్కి అక్కడ జిల్లా కలెక్టర్కి ఏం అధికారాలు ఉంటాయో, అక్కడ మొత్తం టోటల్గా ఐపీఎస్కి ఏం అధికారాలు ఉంటాయో తెలియవా మీకు? ఆ అధికారాలు ఉండేటప్పుడు ఒకవేళ వాళ్ళు పని చేయకపోతే ఇంకొక లెవెల్లో అక్కడ పోస్టులు వేయాలి. ఏసైనా సరే జిల్లా అధికారి మనకు పని చేయకపోతే మన జిల్లాలో వచ్చిన రాబడి కానీ ఇంకొకటి కానీ దిగుబడి కానీ అవినీతి కానీ అక్కడే జరుగుతుంది. అలా ముప్పై మొత్తం ముప్పై జిల్లాల్లో మనకు జరిగితే మనం ఎంత నష్టపోతాం, ఎన్ని వేల కోట్లు నష్టపోతాం. ఒక పంచాయతీ ఈవో కోటి కోటిన్నర తినేసి, ఒక పంచాయతీ ఈవో కోటిన్నర తిని మీ జనసేన నాయకుడు దాంట్లోనే డిపాజిట్ చేస్తే డబ్బు అది కూడా కొణతాల రామకృష్ణ గారు మీ ఎమ్మెల్యే అనుచరుడే, ఆయన దగ్గర డిపాజిట్ చేస్తే కూడా పట్టించుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామా? మన శాఖే కదా అది, మన శాఖే కదా. Deposit is the deposit is the money. ఏది ఇసుకలో డబ్బు సంపాదించిన డబ్బును డిపాజిట్ చేస్తే ఒక ఈవో ఆ ఈవోని పట్టించుకు పట్టుకోలేని పరిస్థితిలో మన పంచాయతీ ఉందా అని అడుగుతున్నా. ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? మీ జనసేన ఎమ్మెల్యే అనుచరుడే కదా, మీ జనసేన నాయకుడే కదా, మీ పంచాయతీ శాఖ చేతిలో ఉన్నదే కదా. దయచేసి అక్కడ రోడ్లు బాగులేకపోతే రోడ్లు వేయడానికి మనుషులు లేరు. ఇలాంటివన్నీ మిమ్మల్ని ప్రశ్నిస్తారనే, ఇలాంటి అన్నింటిలో కూడా మీరు న్యాయం చేస్తారనే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మిమ్మల్ని మేము నమ్మి మీరు రా రేపు ఎప్పుడైనా రాబోయే సీఎంగా మిమ్మల్ని అనుకుంటూ ప్రజలు మిమ్మల్ని నమ్ముతున్నారు సార్. దయచేసి ఇది న్యాయం చేయడానికి మీరు ఫైట్ చేయండి. మీరు మీ పంచాయతీలోనే అవకతవకలు ఉన్నాయి, మీ పంచాయతీలో ఇలాంటి వాళ్ళని గట్టిగా తీసుకోండి. అక్కడ కోటిన్నర స్కామ్ జరిగితే ఆ డబ్బు డిపాజిట్ పట్టుకుంటే, అక్కడ పెద్దలు పట్టుకుంటే ఆ డబ్బు డిపాజిట్ చేసిన ఈ ఈవోని ఎన్ని వందల కోట్లు తిన్నాడో, ఎంత తిన్నాడో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? కంప్లైంట్లు ఉన్నాయి ఆయన మీద, ఎంక్వైరీలు ఉన్నాయి ఆయన మీద, సపోర్ట్ ఆఫీసర్లు చేస్తున్నారు ఆయన మీద. హైదరాబాద్ విజయవాడ దాకా ఆఫీసర్లు ఆయన సపోర్ట్ ఉన్నారు. మరి మీ పంచాయతీరాజ్ శాఖ ఏం చేస్తుంది? ఇది నేను సూటిగా కొణతాల రామకృష్ణ గారిని, సూటిగా పవన్ కళ్యాణ్ గారిని, నేను పంచాయతీ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారిని అడుగుతున్నా. నేను అడుగుతున్నా ఇది ఇలాంటివన్నీ, ఇలాంటి ఒక్కటి నేను చెప్తున్నా మచ్చుకి, ఇలాంటి కొన్ని కోకో కొలలు ఉన్నాయి, ఇవన్నీ గట్టిగా పట్టుకొని ఈ అవినీతి తిమింగలాలను పట్టుకుంటే ఆ పంచాయతీ నుంచి మనకి ఇన్కమ్ రాబడి వస్తుంది. ఒక పంచాయతీకి మనకి యాభై లక్షలు రాబడి రావాల్సింది మూడు లక్షల రూపాయలు మన బ్యాంక్ వస్తే తక్కువ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయని అడిగే పరిస్థితుల్లో ఈ పంచాయతీ నాయకులు, పంచాయతీ ఆఫీసర్లు లేరు. తక్కువ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? చలానా రూపంలో కలెక్ట్ చేసిన డబ్బు ఎక్కడికి వెళ్తుంది అంటే దాన్ని మీరు అడుగుతారనే, మీ పంచాయతీలో సస్యశ్యామలం చేస్తారనే మిమ్మల్ని పూర్తిగా నమ్మే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు సార్. దయచేసి దాని మీద దృష్టి పెట్టండి. అలాగే మీరు అటవీ శాఖ మీద దృష్టి పెట్టండి, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద దృష్టి పెట్టండి, పాలన మీద దృష్టి పెట్టండి. రేపు కాబోయే సీఎంగా మీరు అన్ని దృష్టి పెట్టి మీరు డైరెక్ట్గా ఏ బియ్యం అయితే రేషన్ బియ్యం పట్టుకొని పేద ప్రజలకు ఇవ్వాలనుకున్నారో, ఏ రేషన్ బియ్యం ఏ ప్రజల్లోకి అయితే మీకు మంచి నమ్మకం మీ మీద ఉందో ఆ నమ్మకానికి ఇవన్నీ ఉదాహరణకు దయచేసి మీరు పెట్టి రేపు కాబోయే సీఎంగా మా అందరూ ఆంధ్రప్రదేశ్ చిరకాలక కోరిక ఒక కాపుల్లో కానీ మీలో కానీ అందరికీ కూడా ఉన్నది. దయచేసి ఇది టోటల్గా పోరాడమని మీ చేతుల్లో ఉన్న పంచాయతీలోనే ఈ ప్రక్షాళన చేయమని అడుగుతూ రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
డెఫినెట్గా సార్, ఎందుకంటే మీరు అన్నట్టు ఏంటంటే ఆయనకి రెండు మంచి శాఖలు ఉన్నాయి, పంచాయతీరాజ్ శాఖ, అలాగే మళ్ళా మళ్ళా ఇది అడవి ఇది శాఖ, ఇవన్నీ ఉన్నాయి. ఆయనకి చాలా ఇష్టమైన శాఖలు, అందులో చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి, అందులో జరుగుతున్న అవినీతి కూడా చాలా ఉంది. సో వాటి గురించి చర్చ లేకుండా ఎంతసేపటికి పక్క శాఖల మీద లేకపోతే పక్క విషయాల మీద చర్చ పెట్టడం వల్ల మన రాష్ట్రానికి కూడా ఏం ఉపయోగం లేదు. సో ఇప్పటికన్నా సరే వాళ్ళు కరెక్ట్ చేసుకొని వాళ్ళ శాఖల్లో జరుగుతున్న జరుగుతున్న అవినీతిని కానీ తప్పులు కానీ ప్రక్షాళన చేస్తారని ఆశిద్దామండి. Thank you sir, thank you very much.
Thank you.